జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ. సెప్టెంబర్ పదిహేడవ తేదీ బుధవారం రోజున శ్రీ విరాట్ విశ్వకర్మ యజ్ఞ మహోత్సవం. ఈ రోజున శ్రీ విరాట్ విశ్వకర్మను పూజించడం వలన, శ్రీ విరాట్ విశ్వకర్మ యొక్క నామస్మరణ చేయడం వలన సకల శుభాలు కూడా కలుగుతూ ఉంటాయి. అందువలన సెప్టెంబర్ పదిహేడవ తేదీ బుధవారం రోజున ప్రతి ఒక్కరము దేవాలయాలలో కానీ మన గృహముల యందు కానీ శ్రీ విరాట్ విశ్వకర్మ అష్టాక్షరి మహామంత్రాన్ని సామూహికంగా పారాయణం చేద్దాం. ఓం నమో విశ్వకర్మణే, ఓం నమో విశ్వకర్మణే, ఓం నమో విశ్వకర్మణే అను విశ్ అష్టాక్షరి మహామంత్రాన్ని సామూహికంగా పారాయణం చేద్దాం. ఈ యొక్క అష్టాక్షరి మహామంత్రాన్ని సామూహికంగా పారాయణం చేయడం వలన, శ్రీ విరాట్ విశ్వకర్మను పూజించడం వలన సుఖశాంతులు, ఆయురారోగ్య భోగభాగ్యాలు, సమస్త వాస్తు దోషాలు, అదేవిధంగా సుఖశాంతులు కూడా కలుగుతూ ఉంటాయి.